అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా శాఖ అధ్యక్షులుగా షేక్ సైదాను నియమిస్తూ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ శనివారం నాడు తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. విద్యార్థి సంఘం నేతగా విద్యార్థి రాజకీయాల నుంచి అడుగుపెట్టి తెలుగుదేశం పార్టీలో మండల కార్యదర్శి నుంచి జిల్లా ఆఫీస్ ఇన్ఛార్జిగా, మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్గా, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి అనంతరం నూతనంగా ఆవిర్భవించిన ప్రజారాజ్యం పార్టీలో చేరి జిల్లా కార్యదర్శిగా పనిచేశారు. పీఆర్పీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడంతో కాంగ్రెస్ పార్టీలో కొనసాగి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా, పీసీసీ అధికార ప్రతినిధిగా 2019లో మార్కాపురం శాసనసభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. 2024లో మార్కాపురం నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించి చివరి నిమిషంలో బీఫామ్ ఇతరులకు ఇవ్వడంతో సంచలనం సృష్టించింది. పొదిలి పట్టణం నుంచి గుర్తింపు పొందిన జాతీయ ప్రాంతీయ పార్టీకి అధ్యక్షులుగా ఎంపికైన ఏకైక వ్యక్తిగా షేక్ సైదా గుర్తింపు సాధించారు.